అందరికీ వందనం. నవంబర్ పదహారు రెండు వేల ఇరవై ఐదు సాక్షి దినపత్రిక ఆదివారం సంచికలో వచ్చినటువంటి సుడోకు సమాధానాలు చూద్దాం. సుడోకు పూర్తి చేయడానికి మూడు నిబంధనలు ఉంటాయండి. ఇందులో మొత్తం తొమ్మిది పెద్ద గడులు ఉంటాయి. ఒక్కొక్క పెద్ద గడిలో తొమ్మిది చిన్న గడులు ఉంటాయి. ఒకటి నుంచి తొమ్మిది దాకా అంకెలను పూరించాలి. ఎక్కడా కూడా వచ్చిన అంకె తిరిగి రాకూడదు. సో మనం సుడోకు ఎలా పూర్తి చేయాలో స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ రెండో రోలో మొదటి బాక్స్ చూడండి. అందులో వన్ ఉంది, టూ చూడండి. టూ రావాలంటే థర్డ్ రోలో టూ ఉంది కాబట్టి ఆ రెండు చిన్న గళ్ళలోనూ టూ రాదు. అద అలాగే ఫస్ట్ కాలంలో చూడండి, అక్కడ అడ్డు వరుసలలోనూ నిలువు వరుసలోనూ ఎక్కడ రెండు లేదు కాబట్టి అక్కడ ఖచ్చితంగా రెండు వస్తుంది. ఇలా ఒక్క ఛాన్స్ ఉన్న గళ్ళను మొదటిగా పూర్తి చేసుకుంటూ పోతే మనకు సుడోకు ఈజీ అవుతుంది. అలాగే రెండో రోలో రెండో బాక్స్లో ఫస్ట్ కాలంలో రెండు ఉంది కాబట్టి అక్కడ ఆ రెండు చిన్న గళ్ళలోనూ టూ రాదు. థర్డ్ రోలో కూడా టూ ఉంది కాబట్టి ఆ మూడు గళ్ళలోనూ రెండు రాదు. రెండో రోలో కూడా టూ ఉంది, మనం రాసాం కదా అది, సో అక్కడ కూడా రెండు రాదు. సో మనకు మిగిలిన ఒకే ఒక గడి మూడో కాలంలో మూడో బాక్స్లో రెండు వస్తుంది. తర్వాత ఇదే బాక్స్లో వన్ చూడండి, ఫస్ట్ రోలో వన్ రాదు ఎందుకంటే అక్కడ ఆల్రెడీ వన్ ఉంది. సెకండ్ కాలంలో సెకండ్ రోలోను కాలంలోనూ వన్ లేదు, ఆ గడిని అలాగే ఉంచుదాం. థర్డ్ రో చూడండి, అక్కడ త్రీ వన్ ఉంది, ఆ మూడు గళ్ళలోనూ ఒకటి రాదు కాబట్టి రెండో కాల రెండో రోలో రెండో బాక్స్లో మూడో బాక్స్లో వన్ వస్తుంది. ఇప్పుడు రెండో అడ్డు వరుసలో మొదటి గడిలో చూద్దాం. అక్కడ రెండు చిన్న గడులు ఉన్నాయి, అందులో మనకు సెవెన్ లేదు. సెవెన్ రావాలంటే ఫస్ట్ కాలంలో సెవెన్ లేదు, అడ్డు వరుసలోనూ లేదు, నిలువు వరుసలోనూ లేదు. అదే రెండో గడిలో చూడండి, నిలువు వరుసలో ఏడు ఉంది కాబట్టి అక్కడ సెవెన్ రాదు కాబట్టి మనకు మొదటి గడిలో సెవెన్ వస్తుంది. ఇంకా ఇదే బాక్స్లో మనకు రావాల్సిన ఇంకా ఒకే ఒక అంకె తొమ్మిది కాబట్టి అక్కడ మనం ధైర్యంగా తొమ్మిది రాసేయవచ్చు. తర్వాత సెకండ్ రోలో థర్డ్ బాక్స్లో చూడండి, ఫస్ట్ రోలో ఎయిట్ ఉంది, సెకండ్ రోలోనూ ఎయిట్ ఉంది, థర్డ్ రోలో ఎయిట్ లేదు, అడ్డు వరుసలోనూ లేదు, నిలువ వరుసలోనూ లేదు కాబట్టి మనం అక్కడ ఎయిట్ రాయొచ్చు.
తర్వాత సెకండ్ రోలో సెకండ్ బాక్స్ చూడండి. మనకు ఫస్ట్ రోలో ఉన్న ఒకే ఒక గడిలో అడ్డు వరుసలోనూ సిక్స్ లేదు, నిలువు వరుసలోనూ సిక్స్ లేదు. కానీ థర్డ్ రోలో చూడండి, అడ్డు వరుసలో సిక్స్ ఉంది కాబట్టి ఆ చిన్న మూడు గడులలోనూ సిక్స్ రాదు. సో మొదటి గడిలో మాత్రమే సిక్స్ వస్తుంది. తర్వాత ఫస్ట్ రోలో సెకండ్ బాక్స్ చూడండి. ఫస్ట్ కాలంలో సిక్స్ ఉంది కాబట్టి ఆ మూడు చిన్న గళ్ళలోనూ సిక్స్ రాదు. లాస్ట్ కాలంలోనూ సిక్స్ ఉంది కాబట్టి ఆ మూడు గళ్ళలోనూ సిక్స్ రాదు. సెకండ్ రోలో కూడా సిక్స్ ఉంది కాబట్టి అక్కడ కూడా సిక్స్ రాదు. సో మిగిలిన ఒకే ఒక గడి థర్డ్ రోలో సెకండ్ బాక్స్, అక్కడ సిక్స్ వస్తుంది. ఇప్పుడు ఫస్ట్ రోలో ఫస్ట్ బాక్స్ చూద్దాం. మనకు సిక్స్ చూడండి, ఫ థర్డ్ కాలంలోనూ సిక్స్ ఉంది. సో ఆ మూడు చిన్న గళ్ళలోనూ సిక్స్ రాదు. సెకండ్ రోలో కూడా సిక్స్ ఉంది, సో ఆ రెండు చిన్న గళ్ళలోనూ సిక్స్ రాదు. థర్డ్ రోలో కూడా సిక్స్ ఉంది కాబట్టి అక్కడ కూడా సిక్స్ రాదు. సో మనకు మిగిలిన ఒకే ఒక గడి ఫస్ట్ రోలో ఫస్ట్ బాక్స్, అందులో అడ్డు వరుసలోనూ సిక్స్ లేదు, నిలువ వరుసలోనూ సిక్స్ లేదు కాబట్టి మనం అక్కడ సిక్స్ రాయొచ్చు. అలాగే థర్డ్ రోలో ఫస్ట్ బాక్స్ చూడండి. అడ్డు ఫస్ట్ కాలంలో సిక్స్ ఉంది కాబట్టి అక్కడ ఫస్ట్ ఆ చిన్న మూడు గళ్ళలోనూ సిక్స్ రాదు. లాస్ట్ కాలంలోనూ సిక్స్ ఉంది, సో ఆ రెండు చిన్న గళ్ళలోనూ సిక్స్ రాదు. సెకండ్ రోలో కూడా సిక్స్ ఉంది కాబట్టి అక్కడ కూడా సిక్స్ రాదు. ఇంకా మిగిలిన మనకు ఒకే ఒక గడి ఫస్ట్ రోలో సెకండ్ బాక్స్. తర్వాత మనకి ఇప్పుడు సిక్స్లు ఎక్కువ వచ్చాయి కాబట్టి మనం సిక్స్ సిక్స్లను పూర్తి చేసుకుంటూ పోయామంటే మనకు గేమ్ ఈజీ అవుతుందండి. ఇప్పుడు చూడండి, సెకండ్ రోలో థర్డ్ బాక్స్లో మనకు అడ్డు వరుసలో సిక్స్ ఉంది కాబట్టి ఫస్ట్ మూడు గళ్ళలోనూ సిక్స్ రాదు. సెకండ్ రోలో లాస్ట్ బాక్స్ చూడండి, అక్కడ అడ్డు వరుసలోనూ సిక్స్ లేదు, నిలువ వరుసలోనూ సిక్స్ లేదు కాబట్టి మనకు అక్కడ సిక్స్ వస్తుంది. సో సుడోకును మనం బాగా అబ్జర్వ్ చేస్తే మనకు తెలిసేది ఏంటంటే ఒక్కొక్క నంబరు ఖచ్చితంగా నైన్ టైమ్స్ వస్తుంది. ఇక్కడ చూడండి, మనకు సిక్స్ మొత్తం ఎయిట్ టైమ్స్ వచ్చేసింది. ఇంకొకసారి వస్తే సిక్స్తో ఇంకా మనం పూర్తి చేయాల్సిన అవసరం ఉండదు. అందుకే చూడండి, థర్డ్ రోలో లాస్ట్ బాక్స్ చూడండి, మనకు సెకండ్ కాలంలో సిక్స్ ఉంది, థర్డ్ కాలంలో సిక్స్ ఉంది, సెకండ్ రోలోనూ సిక్స్ ఉంది, థర్డ్ రోలో ఫస్ట్ కాలంలో ఫస్ట్ బాక్స్లో సిక్స్ లేదు కాబట్టి అక్కడ మనం సిక్స్ రాసేద్దాం. సో తర్వాత ఫస్ట్ రోలో లాస్ట్ బాక్స్లో ఎయిట్ చూడండి, ఫస్ట్ రోలోనూ ఎయిట్ ఉంది, ఫస్ట్ కాలంలోనూ ఎయిట్ ఉంది, లాస్ట్ కాలంలోనూ ఎయిట్ ఉంది. సో మనకు థర్డ్ రోలో సెకండ్ బాక్స్లో ఎయిట్ రావచ్చండి, ఎందుకంటే అక్కడ ఆ బాక్స్లో రోలోనూ ఎయిట్ లేదు, కాలంలోనూ ఎయిట్ లేదు. తర్వాత ఫస్ట్ రోలో ఫస్ట్ బాక్స్లో చూడండి, సెకండ్ రోలోను ఫోర్ ఉంది, లాస్ట్ కాలంలోనూ ఫోర్ ఉంది. ఫస్ట్ బాక్స్లో ఫస్ట్ కాలంలో థర్డ్ బాక్స్ రోలో అడ్డు వరుసలోనూ ఫోర్ లేదు, నిలువు వరుసలోనూ ఫోర్ లేదు, అక్కడ మనం ఫోర్ రాయొచ్చు.
సో ఇప్పటిదాకా నేను దాదాపు ఒక పది అంకెలను పూర్తి చేయడం చూపించాను కదండి. సో ఇక్కడ మీరు కొంతసేపు ఈ వీడియోని పాజ్ చేసి మిగతా మీ అంకెలను మీరు పూర్తి చేయడానికి ట్రై చేయండి. రాకపోతే అప్పుడు ఈ వీడియోను మళ్ళీ కంటిన్యూగా చూడండి. ఏమి లేదు, ఒక్కటే చిన్న రూల్ అండి, అడ్డు వరుసలోను నిలువ వరుసలోను ఆ అంకె రాకూడదు. ఒకవేళ ఆ అంకె వచ్చిందంటే ఎన్ని ఛాన్సులు ఉన్నాయి ఆ అంకె రావడానికి, ఒక్క ఛాన్స్ ఉంటేనే రాయాలి, లేకపోతే రాయకూడదు. అంతేనండి. ఇలా మీరు ట్రై చేశారంటే ఒక రెండు మూడు వారాలలో మీరే సుడోకును పూర్తి చేయగలుగుతారు. నా ఈ సమాధానాలు గాన మీకు నచ్చినట్లయితే ఈ వీడియోను లైక్ చేయండి మరియు సుడోకు ట్రై చేసే మీ స్నేహితులకి మీ బంధువులకి షేర్ చేయండి. అలాగే JAYA SAI's అనే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను ప్రతి ఆదివారము పద వినోదాలు మరియు సుడోకుల సమాధానాలు తెలుగు దినపత్రికలలో వచ్చేటివి పూర్తి చేసి అప్లోడ్ చేస్తూ ఉంటాను. మీకు నోటిఫికేషన్ వస్తుంది. కాబట్టి JAYA SAI's అనే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.